నమస్తే, welcome back to my channel. ఈరోజు తలకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు జలుబు దగ్గు చేసిందంటే చాలు తలకాయ మాంసం తెచ్చి పులుసు పెట్టుకోండి, జలుబు అంతా కారిపోద్ది అని అనేవాళ్ళు. మేక తలకాయ మాంసం అండి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే చిన్న చిన్న బోన్స్ అనేవి పులుసులో తగులుతూ ఉంటాయండి. ఒక ఐదారు సార్లు కడుక్కుంటే అప్పుడు దానిలో బోన్స్ అనేది కిందకు వచ్చేస్తాయి. ఇలా ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. మేమైతే కారం ఎక్కువ తింటామండి, అందుకనే కారం అయితే ఎక్కువ వేసాను. జలుబు చేసినప్పుడు కారం కారంగా ఈ పులుసు తాగుతుంటే ముక్కు అనేది జలుబు పోయినట్టు ఉంటుంది కదండి, వేడి వేడి పులుసు తాగుతుంటే, అందుకని తెప్పించుకున్నామండి. నెదరండి, చిన్నప్పుడు ఈ నెదర కోసం అన్నయ్య నేను కొట్టుకునేవాళ్ళం, నాకంటే నాకని కొట్టుకునేవాళ్ళం. అమ్మ లాస్ట్కి అన్నయ్యకి వేసేది ఆ నెదర. అల్ ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అది కూడా ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి బాగా, పచ్చివాసన పోయేంత వరకు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత అప్పుడు ఈ మాంసం అనేది దాంట్లో వేసుకోవాలి. చాలామంది ఆ మాంసం వేసి రెండు తిప్పులు తిప్పి నీళ్ళు పోసేస్తారండి. ఎప్పుడైనా సరే మాంసం వేసిన తర్వాత ఆ నీసు నీరు అని వస్తుందండి. ఆ నీసు నీరు అంతా వచ్చి అదంతా ఎగిరిపోయి మాంసం కొంచెం ఫ్రై అవుతుందనగా అప్పుడు మనం ఎసరు పోసుకోవాలండి. అప్పుడు మాంసం కూర అనేది నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. నీసు నీరు ఎగిరిపోయిందండి. ఇలా వాటర్ అయితే పోసాను. పులుసు ఎక్కువ ఉండాలి కదండి తలకాయ మాంసం పులుసుకి, అందుకనే నీళ్ళు రెండు మూడు లోటాలు పోసాను. ముక్క బాగా ఉడికితే దా పులుసు అనేది దాంట్లో దిగుతుంది కదా, అప్పుడు ఆ గ్రేవీ అనేది టేస్ట్గా ఉంటుందండి. నేను పదిహేను కోతలు అయితే రానిచ్చానండి. బాగా ఉడికిపోయింది. దానిలోకి ఆ ఉడికిన తర్వాత ఆ నెదర అనేది వేసానండి. నెదర ఏంటో ఈ మధ్యన ఉల్లిపాయ వేసి దాన్ని పేస్ట్ లాగా చేసి ఫ్రై అంటున్నారండి. అలా టేస్ట్గా ఉండదు. ఇలా పులుసులో ఉడికినప్పుడు ఆ పులుసులో వేసుకుంటే ఆ నెదర అనేది టేస్ట్ వస్తుందండి. తలకాయ మాంసంలో లాస్ట్ కొంచెం పులుపు అనేది వేసుకోవాలండి, అప్పుడు వర వరగా ఉంటుంది. కారం ఎక్కువ వేస్తాం కదా, వగరు వస్తుంది, అందువల్ల పులుపు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. బాగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర, గరం మసాలా వేసుకోవాలండి. మరీ నీళ్ళలాగా ఉండకూడదు, పులుసు తిక్కుగా కూడా ఉండకూడదండి, మీడియంలో ఉండాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ పెట్టి ఒక లైక్ కొట్టండి. Please subscribe to.